Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు పెయింటర్స్ యూనియన్ సమావేశంలో సభ్యుల సమక్షంలో ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. President U Nagendra, vice president Y Venkatakrishna, secretary P Yusuf, joint secretary G S M Basha, treasurer P Sambaiah, joint secretary M Chinna, సలహాదారులుగా ఎం మత్తయ్య, వీరప్రసాద్, కొండ బాల దాసు, G Sivaprasad, Rokkam Subbarayudu, P Ravi, J Madan, S C Rajuddin ఎన్నుకోవడం జరిగినది.
యూనియన్ ఐదవ
ప్రెసిడెంట్ you Nagendra వారు మాట్లాడుతూ, నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు
ఆరు మార్కెట్ యార్డ్ నందు ఈ సమావేశం
సభ్యులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నానని, ఈ కార్యక్రమంలో సభ్యులందరికీ తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్కరికి వెన్నంటూ ఉండి మన సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తారని తెలపడం జరిగినది.
ప్రెసిడెంట్ను, సెక్రటరీని ఎన్నుకోవడం, వారి పేరు వైస్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే జిఎస్ఎం భాష జాయింట్ సెక్రటరీగా, పి సాంబయ్య గారు ట్రెజరర్గా, ఎం చిన్న.
ఈ కార్యక్రమంలో నూతన పాలక మండలి మరియు సభ్యులు పాల్గొనడం జరిగినది.
ఓకేనా? అందరికీ నమస్కారము. ప్రొద్దుటూరు పెయింటర్స్ యూనియన్ ఐదవ సమావేశము ఈరోజు ఆరు ఎనిమిది బుధవారం రోజు జరిగింది మార్కెట్ యార్డ్ నందు. ఈ సమావేశం నందు యూనియన్ ప్రెసిడెంట్ను, వైస్ ప్రెసిడెంట్ను, అలాగే సెక్రటరీని ఎన్నుకోవడం జరిగింది. వారి పేర్లు: యు నాగేంద్ర ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది, వై వెంకటకృష్ణ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది, పి యోసోబు సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే జిఎస్ఎం భాష జాయింట్ సెక్రటరీగా, పి సాంబయ్య గారు ట్రెజరర్గా, ఎం చిన్న జాయింట్ ట్రెజరర్గా, సలహాదారులు ఎం మత్తయ్య, వి ప్రసాదరావు, కుండా బాలదాసు, జి శివప్రసాదు, రొక్కం సుబ్బరాయుడు, పి రవి అనే ఈ- ఈ వీళ్ళను ప్రస్తుతానికి ఎన్నుకోవడం జరిగింది. యూనియన్ తరపున మేమంతా ఇదే ఆ, ఈ ఎన్నుకోవడము పూర్తిగా ఈరోజు అందరి సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది.
హలో, ప్రొద్దుటూరు పెయింటర్స్ యూనియన్ నాకు ప్రెసిడెంట్గా ఎన్నుకున్న ధన్యవాదాలు. ఈ మీటింగ్ మళ్ళా నెక్స్ట్ పెట్టుకొని ఆగస్టు కల్లా తీర్మానం చేయాలని మనం అనుకుంటున్నాం.
ప్రొద్దుటూరు పెయింటర్లకు
పెయింటర్ యూనియన్.
పెయింటర్ పెయింటర్ యూనియన్కు పెయింటర్ యూనియన్ తరఫున వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోబడినందుకు నా తోటి సహోదరులకు, పెయింటర్ మేస్త్రీలకు నా ధన్యవాదాలు.
నా పేరు యోసోబు. ఈ పెయింటర్ ప్రొద్దుటూరు పెయింటర్స్ యూనియన్ యూనియన్కు నన్ను సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగినది. ఇందుకు ఇక్కడ సమావేశమైన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈ యూనియన్కు నా శాయశక్తులా నేను పనిచేస్తానని నిర్ణయించుకున్నాను.
ధన్యవాదాలు. నా శాయశక్తుల.
నమస్కారం అండి. నా పేరు జిఎస్ మహబూబ్ బాషా. ప్రొద్దుటూరు పెయింటర్ల యూనియన్ల తరపు నుంచి నాకు జాయింట్ సెక్రటరీగా ఎన్నుకున్నారు. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. దీనికోసం నేను వచ్చేసి పెయింటర్ల యూనియన్ కోసం నా శాయశక్తుల ద్వారా కృషి చేస్తానని చెప్తున్నాను.
పెయింటర్
తిన్నారా?
ప్రొద్దుటూరు పెయింటర్ అసోసియేషన్ కమిటీ వాళ్ళకును, సభ్యులందరికీ, అందరికీ సలహాదారులకని హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇప్పుడు ఎన్నుకోబడిన వాళ్ళందరూ మనస్ఫూర్తిగా మా వంతుగా మేము కృషి చేస్తామని మీకు అందరికీ తెలియపరుస్తూ ఉన్నాము.
మీ పేరు మీ పేరు.
పేరు ఎం మత్తయ్య.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.